రెండు వేల సంవత్సరం అక్టోబర్లో విడుదలైన నువ్వే కావాలి సినిమా. తారుణ్, రిచా జంటగా వచ్చిన ఈ చిన్న సినిమా తెలుగు సినిమా చరిత్రను ఒక పెద్ద మలుపు తిప్పింది. అప్పటివరకు మాస్, యాక్షన్ సినిమాలే విజయవంతమయ్యేవి. కాని ఈ చిత్రం ఇంటి వాతావరణంలో స్నేహం నుంచి పుట్టిన అమాయకమైన ప్రేమకథను చూపించి యువత హృదయాల్లో కొత్త వెలుగులు
వినపడకపోవడం కాదు, కళ్ళు కనబడట్లేదు. కారులో తిరుగుతున్నాడుగా.
నేనేం తిరగట్లా, నువ్వే ప్రకాష్తో తిరుగుతున్నావు సినిమాల్లో షికార్లకి.
నింపింది. తారుణ్ సహజ నటన, రిచా అందం, అమాయకత్వం ప్రేక్షకులను ఆకట్టుకుంది.
మమ్మల్ని సినిమాకి పంపించింది నువ్వేగా? నువ్వే కాలేజ్లో నన్ను కావాలని అవాయిడ్ చేయలేదు.
కీర్తిరెడ్డి గెస్ట్ అపియరెన్స్ కూడా సినిమాకు అదనపు ఆకర్షణ. సురేష్ ప్రొడక్షన్స్ వంటి మంచి నిర్మాణ సంస్థ, కుటుంబానికి దగ్గరగా ఉండే కథనంతో విజయభాస్కర్ దర్శకత్వం, కోటి అందించిన మధురమైన సంగీతం ప్రేక్షకులను బలంగా కట్టిపడేశాయి.
వాడి లగేజ్నా ఎప్పుడు వాడితో తిరగడానికి?
ఫలితం ఏమిటంటే రెండు వందల రోజుల ఘనతతో తెలుగు సినిమా చరిత్రలో మైలురాయిగా నిలిచి నవతరం ప్రేమకథా చిత్రాలకు కొత్త యుగాన్ని మొదలుపెట్టింది. ఇప్పుడది ఇరవై ఐదు వసంతాల సిల్వర్ జూబ్లీ చేసుకుంటోంది. కాని మన హృదయాల్లో మాత్రం ఇప్పటికీ కొత్తగానే ఉంటుంది. నిష్కల్మషమైన రెండు చిరు హృదయాల భావోద్వేగ ప్రేమకథే నువ్వే కావాలి చిత్రకథ. మీకు గుర్తుందా ఈ సినిమా చూసినప్పుడు?
మీ జీవితంలో కూడా ఇలాంటి స్నేహం ప్రేమగా మారిన జ్ఞాపకముందా? ఈ చిత్రంలో మీ హృదయానికి దగ్గరైన సన్నివేశంగాని పాటగాని ఉందా? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి మంచి మెమొరీస్ కోసం Sri Creations ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.